నేను సమిష్టి ప్రచురణగా తీసుకొచ్చాను. ఒక 58 మంది మిత్రులు నాకు ఈ పుస్తకానికి సహకరించినారు. చాలామంది తెలియని వాళ్ళు అందులో. ఇవాళే మొట్టమొదటిసారిగా వాళ్ళని చూస్తాను కాబట్టి దయచేసి వెళ్ళే ముందు వాళ్ళు ఎవరో నాకు పేర్లు చాలామంది తెలియకపోవడం వల్ల పుస్తకంలో ఉన్నాయి వాళ్ళ పేర్లంతా. తలా ఒక పుస్తకము దయచేసి అడిగి తీసుకోవాల్సిందిగా నా రిక్వెస్ట్ ఇక్కడ. మిగతా వాళ్ళు పుస్తకము 400 రూపాయలు, ఇవాళ 300 రూపాయలకు అక్కడ ఉంటుంది. సో ఈ పుస్తకంకి సంబంధించి అడగగానే అధ్యక్షత వహించడానికి ఒప్పుకున్నటువంటి బి నరసింహరావు గారు వేదిక మీదకి రావాలి. సో నరసింహరావు గారు గత 4-5 దశాబ్దాల నుంచి తెలంగాణ అంటే ఒక చిరునామాగా సాహిత్యము, సంస్కృతి, సినిమాల మీద చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తి. వారు కూడా గత ప్రభుత్వంలో కేవలం గద్దర్ గారి గురించే మనం మాట్లాడుకుంటాము, అపాయింట్మెంట్ ఇవ్వలేదని, కానీ వారు కూడా విచారానికి గురైనటువంటి వ్యక్తి. ఈ వయసులో కూడా తెలంగాణకు ఒక సాంస్కృతిక విధానం ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ ప్రభుత్వాన్ని కూడా వారు ఒక నివేదిక సమర్పించినారు. నాకు కూడా ప్రధానంగా నేను కల్చరల్ కుటుంబంలో పుట్టినాను, కల్చరల్ గురించి పుస్తకంలో చాలా రాసినాను కూడా. సో వారు అధ్యక్షత వహించడం అంటే ఒక గురుతరమైనటువంటి అంగీకారం నా పుస్తకానికి లభించినట్లుగా భావించి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను వారికి. ఇక నేను అడిగిన వెంటనే హరగోపాల్ గారు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి ఒప్పుకున్నారు. ముందు నిజానికి మొత్తం పుస్తకంలో ఉండే వ్యాసాలన్నీ వారు చదవలేదు, వారు వేదిక మీదకి రావాలి. అయితే నిన్న అదృష్టవశాత్తు 2006లో నేను బతికిన కోడి పుస్తకావిష్కరణకు వారిని వక్తగా పిలిచినాను. ఆ పుస్తకం ఆవిష్కరించిన నాటి ఫోటో దొరికింది. సరిగ్గా 21 సంవత్సరాల తర్వాత మళ్ళొక పుస్తక ఆవిష్కరణకు వారిని పిలుచుకుంటున్నాను. విచారకరమైంది ఏంటంటే ఈ ప్రభుత్వంలో కూడా కొంత ప్రజాస్వామిక విలువలు ఉన్నాయని మనం అనుకుంటున్న ప్రభుత్వంలో కూడా వారు అరెస్ట్ అయ్యారు. సో విను తెలంగాణ ప్రాసంగికత ఎప్పటికీ ఉంటుందేమో ఈ తెలంగాణలో, ఆ విషయాలు వాళ్ళు మాట్లాడతారు. సో బతికిన కోడి నుంచి విను తెలంగాణ వరకు వారు నా పుస్తకావిష్కరణలకు వచ్చినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కోదండరాం గారు పైకి వేదిక మీదకి రావాలి. వాళ్ళు శాసన మండలికి వెళ్ళారు. ఆ తర్వాత మాకు పౌర హక్కుల ఉద్యమంలో బాలగోపాల్ గారు వారు మాకు ఆదర్శనీయులు. గత ప్రభుత్వంలో వారి ఇంటి మీదకి వెళ్ళి తలుపులు పగలగొట్టినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఈ పుస్తకాన్ని వినని తెలంగాణలో రాసినాను కాబట్టి ఇవాళ కొంచెమైనా చెవొగ్గే ఒక పరిపాలన ఉంది అని మనం భావిస్తున్నందువల్ల దానికి దగ్గరగా ఉన్నటువంటి కోదండరాం గారిని ఈ పుస్తకావిష్కరణకు పిలుస్తున్నాను. నిజానికి నాకు చాలామంది స్నేహితులు బయట ఉన్నారు. ముఖ్యంగా ఇటీవలే ప్రభుత్వం ప్రకటించిన 1 కోటి రూపాయలు అందుకున్న 1 కోటి రూపాయలు ప్రకటించిన వాళ్ళు కూడా నాకు ఆత్మీయులే. కానీ నేను ఈ వేదిక మీద ప్రభుత్వానికి ఎడంగా ఉండి గట్టిగా మాట్లాడుతున్న వాళ్ళు, ప్రజల పక్షం ఉన్నారని ఇవాళటికి నిరూపించుకున్న వాళ్ళని పిలిచినాను, గమనించగలరు. ఆ తర్వాత ఎన్ వేణుగోపాల్ అన్న తెలంగాణ నుంచి తెలంగాణకు అన్న పుస్తకం కానీ 2009-10లోనే లేచి నిలబడిన తెలంగాణ అన్నారు వారు. కానీ తర్వాత ఏమైందో వారే సామాజిక, ఆర్థిక, రాజకీయ విశ్లేషణలు చేస్తూ ఒక కవిగా, విమర్శకుడిగా, వక్తగా నిరంతరము ప్రభుత్వాన్ని ప్రశ్నించే కలం వారిది. వీక్షణం సంపాదకులు, నాకు ఆత్మీయులు. నా మీద కేసీఆర్ గారు, కేటీఆర్ గారు నేను రాసిన వ్యాసానికి కొంత దుర్భాష ఆడినప్పుడు మొత్తం జర్నలిస్ట్ సమాజం నుంచి వారొక్కరే ఫేస్బుక్లో ఖండిస్తూ ఒక పోస్ట్ పెట్టినారు. అది ఎంత పెద్ద విషయమో నాకు ఆ రోజు తెలుసు. అంటే అటువంటి చిన్న సౌజన్యం కూడా లేని తెలంగాణ నుంచి ఇవాళ కొంచెం మాట్లాడుకునే తెలంగాణలో ఉన్నాము. అదొక రకంగా మనందరి విజయము, మనందరం కలిసి చేసినటువంటి సమిష్టి విజయంగా భావిస్తున్నాను. ఆ తర్వాత ఒక జర్నలిస్టు హిందూలో పనిచేశారు. రెండు తెలంగాణ పెద్ద ప్రాజెక్టుల మీద రెండు పుస్తకాలు రాసిన గౌరవనీయమైనటువంటి వ్యక్తి ఆయన అవధాని గారు. సైలెన్స్ ఆఫ్ రిజర్వాయర్ మనకు మల్లన్న సాగర్ విషయంలో వారి పుస్తకం పేరు. కానీ చిత్రం ఏంటంటే మొత్తం తెలంగాణనే ఒక నిశ్శబ్దం పాటించాల్సినటువంటి రిజర్వాయర్ లాగా గత 10 ఏళ్ల పరిపాలన మనం చూసినాము. ఆ టైంలో వారు ఆ పుస్తకం రాయడం, మళ్ళీ ఇటీవల మన కాళేశ్వరం ప్రాజెక్టు మీద కూడా ఒక పుస్తకం రాయడం, అంటే రెండు పుస్తకాలు తెలంగాణలో పెద్ద ప్రాజెక్టుల మీద రాసిన బహుశా ఏకైక జర్నలిస్టు హిందూలో పనిచేసినారు వారు. వారిని అడగగానే ఒప్పుకొని అసలు ఈ పుస్తకము వెయ్యాలి అన్న ఆలోచన నాకు స్ఫురింపజేసింది అవధాని గారు. సో కె శ్రీనివాస్ గారు వీలు కాలేదు ఇవాళ రావడానికి. వారు ముందు మాట పుస్తకంలో చాలా విపులంగా రాసినారు. నేను పుస్తకం వెనుక కూడా వారి ముందు మాటను అచ్చువేసినాను. వారు నా వెంట ఉన్నందుకు చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే ఆ పుస్తకానికి ముందు మాటలు రాయడానికి కూడా ఒప్పుకొని వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు తెలియదు, చాలామంది నన్ను మహిళల్ని పిలవలేదు, దళితుల్ని, బహుజనుల్ని పిలవలేదు ఎందుకు ఈ పుస్తక ఆవిష్కరణ అని అడిగినారు. చాలామంది గత పరిపాలన మీద మాట్లాడడానికి ఇప్పటికీ వెనకాడుతున్న వాళ్ళు ఉన్నారు. అందుకని నేను బాగా ఆలోచించి నేను 3 వలసల ప్రధానంగా రాసినాను ఇలా పుస్తకంలో. నాకు నేను పిలిచినటువంటి వక్తలు ఆ రిలవెన్స్ తెలంగాణ కోణంలో ప్రధానమైన రిలవెన్స్ ఉన్నందువల్ల వీటిని పిలిచినాను. నేను దళిత్ బీసీని, మిగతా స్త్రీల పక్షపాతిని, అన్ని విషయాలలో నేను నా పనులు నేను అటు ఫోటోగ్రఫీ, ఇటు రచన, ఇవన్నీ నేను నిశ్శబ్దంగా చేసుకుంటూ వస్తున్న వాడిని. ఈ కులము మతం కాకుండా తెలంగాణ ఇతివృత్తంగా తెచ్చిన ఈ పుస్తకాన్ని మీరందరూ ఆహ్వానిస్తారని ఆశిస్తూ ఈ పుస్తకావిష్కరణకు సంబంధించి అధ్యక్షత నరసింహరావు గారు తీసుకుంటారు. వారి కనుసన్నల్లో ఈ పుస్తకం చర్చించబడుతుంది. Thank you so much.